Hi guys, welcome to our channel. Cinema ఇండస్ట్రీలో రికార్డులు శాశ్వతం కాదు. ఒక సినిమా రికార్డు గురించి గొప్పగా చెప్పుకునే లోపు ఇంకో మూవీ వచ్చి దాన్ని బ్రేక్ చేస్తుంది. అందుకే టాలీవుడ్ లో రికార్డ్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. అయితే కింగ్ నాగార్జున క్రియేట్ చేసిన ఓ రికార్డును గత 13 ఏళ్లుగా ఎవరూ బీట్ చేయలేకపోతున్నారు. స్టార్ హీరోల సినిమాలు, భారీ పాన్ ఇండియా చిత్రాలు వచ్చినా నాగ్ రికార్డు మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. అసలు ఆ సినిమా ఏంటి, ఆ రికార్డ్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకోసం. కింగ్ నాగార్జున నటించిన action fantasy film Damarukam RR movie makers banner లో శ్రీనివాస్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మించిన విషయం తెలిసిందే. ఇందులో అనుష్క శెట్టి హీరోయిన్ గా నటించారు. 2012 నవంబర్ లో విడుదలైన ఈ సినిమా విమర్శకుల ప్రశంసలు అందుకుని బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. బాక్సాఫీస్ దగ్గర 48 కోట్లకు పైగా వసూలుతో 26 కోట్ల డిస్ట్రిబ్యూషన్ షేర్ అందుకుంది. ఇది అప్పటికి నాగ్ కెరీర్ లో అత్యధిక వసూలు చేసిన చిత్రంగా, నవంబర్ నెలలో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన తెలుగు చిత్రంగా నిలిచింది. సినిమా వచ్చి 13 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ ఆ రికార్డు పదిలంగా ఉంది. గత దశాబ్దాల కాలంలో నవంబర్ నెలలో ఎన్నో సినిమాలు వచ్చాయి. భారీ బడ్జెట్ చిత్రాలు, పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అయ్యాయి. కానీ Damarukam రికార్డును మాత్రం బీట్ చేయలేకపోయాయి. ఇక టాలీవుడ్ లో నెలల వారీగా అత్యధిక వసూలు సాధించిన తెలుగు సినిమాల లిస్టు చూస్తే జనవరి నెలలో హనుమాన్ మూవీ టాప్ లో నిలిచింది. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, తేజ సజ్జా కాంబోలు తెరకెక్కిన ఈ సూపర్ హీరో చిత్రం 2024 సంక్రాంతికి విడుదలై బాక్సాఫీస్ దగ్గర దాదాపు 350 కోట్ల గ్రాస్ రాబట్టింది. ఇక పవన్ కళ్యాణ్, రానా దగ్గుబాటి కలిసి నటించిన భీమ్లా నాయక్ 2022 ఈ సినిమా 158 కోట్ల గ్రాస్ తో ఫిబ్రవరిలో హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన చిత్రంగా నిలిచింది. అలాగే ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ హీరోగా నటించిన RRR మార్చి సినిమాల్లో టాప్ ప్లేస్ లో ఉంది. 2022 మార్చిలో వచ్చిన ఈ మల్టీ స్టారర్ మూవీ 1300 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. ఇక ప్రభాస్ హీరోగా రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి 2 ఏప్రిల్ నెలలో అధిక కలెక్షన్స్ సాధించిన మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇది వరల్డ్ వైడ్గా 1800 కోట్లకు పైగానే వసూలు అందుకుంది. ఇంకా 2022లో రిలీజ్ అయిన మహేష్ బాబు సర్కార్ వారి పాట మే నెలలో అత్యధిక గ్రాసర్ గా నిలిచింది. జూన్ నెలలో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన చిత్రంగా కల్కి 2898 AD పేరిట రికార్డు నమోదైంది. 2024లో ప్రభాస్ నాగ అశ్విన్ కాంబీలో వచ్చిన ఈ సైన్స్ ఫిక్షన్ మూవీ 1000 కోట్ల క్లబ్ లో చేరింది. ఇక 2015 బాహుబలి the beginning movie జూలైలో హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచింది. ప్రభాస్ నటించిన సాహో 2019 సినిమా ఆగస్టులో అధిక వసూళ్లు అందుకున్న సినిమాగా రికార్డులకు ఎక్కింది. ఇక ఎన్టీఆర్ కొరటాల శివ కాంబోలో తెరకెక్కిన దేవర 1 సెప్టెంబర్ సినిమాలో టాప్ గ్రాసర్ గా నిలిచింది. ఇక 2024లో విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద 500 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఇటీవల పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన ఓజీ మూవీ కూడా ఈ రికార్డును బ్రేక్ చేయలేకపోయింది. ఇక 2019లో చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి అక్టోబర్ సినిమాల్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రంగా నిలిచింది. ఇది పాన్ ఇండియా వైడ్గా 240 కోట్ల కలెక్షన్స్ అందుకుంది. ముందు చెప్పుకున్నట్లే నవంబర్ నెలలో Damarukam టాప్ లో నిలిచింది. డిసెంబర్ లో అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో వచ్చిన పుష్ప 2 the rule cinema 1800 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసిన విషయం తెలిసిందే. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు.